సింగరేణిలో ఏదైతే ఇటీవల ప్రకటించిన జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయో అందులో 177 పోస్టులకు గాను కొంతమందికి నియామకము అంటే జాయినింగ్ ఆర్డర్స్ కూడా ఇచ్చి గత నెల 18, 19 తేదీలలో వాళ్ళు ఉద్యోగం కూడా చేసినాక మళ్ళీ ఎన్నికల కోడ్ అని చెప్పి దానిని రద్దు చేసి మరలా మీకు మళ్ళా అపాయింట్మెంట్ ఇస్తామని చెప్పి నేటికి ఇప్పటిదాకా ఇవ్వలేదు. అదేవిధంగా సుమారు 450 మంది ఏదైతే వారసత్వ ఉద్యోగాల కోసం డిపెండెంట్ జాబ్ కోసం ఉన్నారో వాళ్ళకు కూడా కొంతమందికి బీటీసీలు అయిపోయి, మెడికల్ అయిపోయి, ఇంకా కొంతమందికి మెడికల్ కూడా కావాల్సి ఉంది. అయినా కూడా ఇప్పటి వరకు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని చెప్పి కొత్త ఉద్యోగాలు ఇవ్వకపోగా ఎన్నికల కోడ్ అని చెప్పి సింగరేణిలో ఎన్నికల కోడ్ నిబంధన ఉందని చెప్పి ఎక్కడికక్కడ ఉద్యోగాల ప్రక్రియ ఆఫ్ చేయడం అయితే ఏదైతుందో దాన్ని నిరసిస్తూ ఈ రోజున బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో హెడ్ ఆఫీస్ వద్ద ప్లకార్డ్స్ తో నిరసన తెలియడం జరుగుతుంది. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే సింగరేణిలో డిపెండెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి. అదేవిధంగా సింగరేణిలో జూనియర్ అసిస్టెంట్ పోస్టుల కోసం పరీక్షలు రాసి సెలెక్ట్ అయ్యి అపాయింట్మెంట్స్ కూడా తీసుకొని ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి. అపాయింట్మెంట్స్ ఇచ్చి కూడా నెల దాటినా కూడా చాలా మంది నిరుద్యోగులు వేరే చిన్న చిన్న కంపెనీలలో బయట పనులు చేసుకుంటుంటే ఉంటే కూడా వాళ్ళ ఉద్యోగాలు రాజీనామా చేసి వచ్చి సింగరేణిలో జాయిన్ అయ్యి ఇక్కడున్న వాళ్ళు మనుగూరికి, భూపాలపల్లికి తదితర ప్రాంతాలకు పోయి అక్కడ అద్దె ఇల్లులు తీసుకొని వేలకు వేలు పెట్టి అక్కడ అద్దె ఇల్లులు తీసుకొని ఉంటే కూడా సింగరేణి యాజమాన్యం కనీసం కనికరించట్లేదు, ప్రభుత్వము స్పందించట్లేదు. వీళ్ళ పరిస్థితి ఏంటో కూడా అగమ్య గోచరంగా ఉన్నా కూడా ఏ నాదుడు కూడా పట్టించుకోవడాన్ని మేము బహుజన్ సమాజ్ పార్టీగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. తక్షణమే ఏదైతే గత నెల వాళ్ళకి 18వ తేదీన అపాయింట్మెంట్ వేసిన ఏదైతుందో మనం చూసుకున్నట్టయితే ఎన్నికల కోడ్ అని చెప్పి ఆఫ్ చేసిళ్ళు. ఎన్నికల కోడ్ డిసెంబర్ 27 తోటే ముగిసింది. డిసెంబర్ 27తో ఎన్నికల కోడ్ ముగిసినా కూడా నేటి వరకు కూడా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించకపోవడంలో ఉన్న ఆంతర్యం ఏంటో కూడా ఖచ్చితంగా సీఎండి గారు సమాధానం చెప్పాలి. ఈ జిల్లా వాసైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా సమాధానం చెప్పాలని చెప్పి కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ నెల పైనుండి వాళ్ళకి ఏదైతే నష్టం జరిగిందో ఆ యొక్క నష్ట నివారణ చర్యలు కూడా సింగరేణి యాజమాన్యం తీసుకొని వాళ్ళకి గత నెల జీతాన్ని కూడా చెల్లించాలని చెప్పి కూడా మేము బహుజన్ సమాజ్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా వారం రోజులలో వాళ్ళ యొక్క నియామకాలు చేపట్టకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను సింగరేణి యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.